దెయ్యం సమస్య అయితే మాతృకుడు పిలవాలి నన్ను పిలిస్తే వస్తుందిరా సార్ అమ్మా కరబడకుండా వెళ్ళాలి ఈ కష్టం పాకిస్తాన్ పోలీసు కూడా రాకూడదు రాజా చూసాడా ఫాలో అవుతున్నట్టున్నాడు దేవుడా నువ్వే కాపాడాలి Jesus, follow, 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 follow me. Why he... Follow, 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 follow me. Why are you following, sir? Who are going to show me? Ah! Amma. Amma. <laughs> ఎన్పి లంచం తీసుకోలేదు సార్ నా లైఫ్ లో ఒక క్రిమినల్ కూడా అలా కూడా కొట్టలేదు సార్ ఒరే పంచులు ఉద్యోగం చేసుకునేవాడివి నువ్వెందుకురా పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరావు అని నన్ను ఎగతాళి చేసేవాడు సార్ సార్ ఎంతసేపు నేను మాట్లాడుతున్నారు మీరు ఒక్కసారి కూడా మాట్లాడరేంటి సార్ మాంత్రికుడి సలహా ఇచ్చి ఇప్పుడు పెద్ద అమాయకులే మీరు మాంత్రికుడి దగ్గరికి వెళ్తే మీ ప్రాబ్లమ్ ఏంటో తెలుస్తుందని మీకు హెల్ప్ చేద్దాం అనుకున్నాను అంతేగాని మీ ఇద్దరిని వేరు అనుకోలేదు సార్ అవును కదా సార్ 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 ఎక్కడికెళ్లారు ఈసారి సారు ఏమైంది సారు మీలో మీరే మాట్లాడుకుంటుర్రు ఏంటి నాలో నేనే మాట్లాడుకున్నానా అమ్మా Thank you. Sir, sir huh? we phone much better. Oh. Thank you. Welcome. Thank sir. you so much. ఏం చేస్తున్నావు రిషి నీకు ప్రాబ్లం ఉందని నా దగ్గరికి వచ్చావు ఇప్పుడు నన్ను భయపెట్టడానికి ట్రై చేస్తున్నావు ఎందుకు సార్ నాకు మెడికల్ ప్రాబ్లం అని చెప్పి నన్ను పంపేశారు ఆ తర్వాత కారిడార్లో వెయిట్ చేస్తుంటే ఏసీపీ గారిని చూశాను డాక్టర్ బాగా భయపడిపోయి అటు ఇటు తిరుగుతూ తనలో తనే మాడుకుంటున్నారు నాకేం అర్థం కాలేదు ఏదో దేయాన్ని చూసినట్టు అలా భయపడ్డాడు అప్పుడు డౌట్ వచ్చింది డాక్టర్ మీ నా దగ్గర దాస్తున్నారని అందుకే మిమ్మల్ని భయపడదామని ట్రై చేశా మీరు ఏ రియాక్షన్ ఇవ్వలేదు నా బుర్రకి ఇంతకైనా తెలివిగా ఆలోచించడం రాదు డాక్టర్ నాకు నిజం తెలియాలంతే ఇప్పుడు కూడా రిషి నీకు మెడికల్ ప్రాబ్లమే దెయ్యం లాంటిది ఏమీ లేవని చెప్పండి నేను సైలెంట్కి వెళ్ళిపోతాను కానీ నిజం చెప్పండి డాక్టర్ ప్లీజ్ రిషి ఒక మంచి డాక్టర్ రెస్పాన్సిబిలిటీ ఏంటో తెలుసా పేషెంట్ని భయపెట్టకుండా వాళ్ళని ట్రీట్ చేయడం ఏ డాక్టర్ అయినా అదే చేస్తాడు నేను అదే చేశాను కానీ నీ క్లారిటీ చూశాక ఇంకా దాచాల్సిన అవసరం లేదు అనిపిస్తోంది నియోన్ట్ లో ఉన్నది దయ్యమే తీయని మాట ఇండినానికి బయింగ్ ఉన్నా ఇదే బెటర్ డాక్టర్ బై ఛాన్స్ లోపన దేని రియాక్ట్ అయితే సేఫ్ అవుడన్ ప్రిపేర్డ్ గాన ఉంటా సిరీ షేప్ ఒక్కో కేస్ ని ఒక్కో విధంగా అప్రోచ్ అవుతా కొన్ని కేసెస్ లో వెంటనే రిజల్ట్ చెప్పేస్తా కానీ కొన్ని కేసుల్ని ట్రయల్ అండ్ ఎర్రర్ బేసిస్ లో ట్రీట్ చేస్తా నౌ ఇట్స్ ఆల్ అబౌట్ పేషెంట్స్ కన్ చోపిక పట్ట్ంటి యు విల్ బి ఫైన్ ట్రస్ట్ మీ ఇబ్ సారీ ఇంకో రెండు షెల్డ్ బీళ్ళు తెచ్చిపెట్టి నా కోసం ఏం లేడు మందు ముందర పెట్టుకొని మెడిటేషన్ చేస్తాడా బ్రో అయా మహేష్ ఇట్టా ఫ్రమ్ బిట్ర ఏంది బీరు ముందర పెట్టుకుని ఓ ఆలోచించండి వా మందుకు ఒక వాల్యూ ఇవ్వాలి బ్రో తాగు తాగు కమాండ్ సీర్స్ ఉదర్ ఏం బ్రో ఏమైంది నాకు ప్రాబ్లం ఉంది బ్రో జస్ట్ నన్ను వదిలే ఎవరికి లేవయ్యా ప్రాబ్లమ్స్ నాకు లేవా పొద్దున్నే లేట్కి లేచా అని చెప్పి మా నాయన కొడతాడు స్నానం చేయకుండా ఆఫీస్కి పోతా అని చెప్పి మా కొలీగ్స్ తిరుతారు నేను ఎంతో పని చేసినా పని చేయట్లేదు చెప్పి మా ప్రాజెక్ట్ మేనేజర్ తిరుతాడు తాగయ్యా సామి తాగు తాగు అర్థం చేసుకోండి బ్రదర్ మళ్ళీ ఏమైంది నాకు నాలో నాలో ఇంకొకడు ఉన్నారు బ్రదర్ ఇప్పుడు కూడా నేను మీతో మాడుతున్నానా లేదా వాడు మీతో మాడుతున్నాడా అని అర్థం కాకుండా అప్పట్లో పేలిపోతుంది ఈ టైంలో ఆల్కహాల్ రిస్క్ బ్రో నీళ్ళ ఒకడే ఉన్నాడు నాలో ఎంతమంది ఉన్నాడు తెలుసా మూడో పెగ్గుకి సోటాపిం బయటకు వచ్చాడు ఆరో పెగ్గుకి ఐరన్ మ్యాన్ వచ్చాడు పదో పెగ్గు వేసాడు బయటికి వచ్చాడు టోటల్ అవెంజర్స్ ఫ్యామిలీనే నా బాడీలో ఉంచుకున్నా నాతో పోల్చుకుంటే నీదేముంది బ్రో తాగు తాగు చెప్తా ఇప్పుడు నేను నాకు ఎక్కుద్దా లేదా ఉన్నవాడికి ఎక్కుద్దా అని కూడా అర్థం కాకుండా ఉన్నా నువ్వు ఇదంతా ఎందుకులే కానీ స్వామి ఒక ఫోటో తీసుకుంటా ఫోటోద్దు బ్రో ఓ సామి ఈసారి నువ్వు ఏడన్నా అనుకో నీ కనపడకుండా తిరుగుతావని గుర్తుకు తీసుకుంటా ఎర్రాడు ఎర్రడు ఇందాక నీతో ఫోటో తీసుకుంటా అంటే ఎవడో నక్క మొక్కమోడు మధ్యలో తలకాయ దుర్శాడు నా పండగాడు ఎడన్నారు ఆ నక్క మొహడు ఇంకెవడో కాదు ఇందాక నాలో ఇంకొకడు ఉన్నాడని చెప్పాను ఆడే ఇప్పుడే మా డాక్టర్ కలిసి వస్తున్నా నాలో ఉన్నాడే ఆడి దెయ్యం అంట దెయ్యాలతో నీకే ఇబ్బంది లేదంటే లెట్స్ బీ ఫ్రెండ్స్ బ్రో భయ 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 ఎందుకు ఏడుస్తున్నావు మూడు వేలు పెట్టి ఏడు పీర్లు తాగినా ప్లస్ జీఎస్టీ తాగింది మొత్తం దిగిపోయిందిరా అయ్యా ఇప్పుడు సేపులు ఇక్కడ తాగుతాయి కానీ మళ్ళా ఎక్కి సాగుదు హలో బిల్ ప్లీజ్ ఎక్కడికి వెళ్తున్నా అందులో ఉన్నది ఎవరని ఏసీపీ గారు కనిపెట్టారంట డాక్టర్ అమ్మన్నారు చూశారా విభూది బొట్టు అంటే ఇప్పుడు మీకు దయ్యం అంటే భయం లేదంట అస్సలు లేదు వెరీ గుడ్ ఎస్పీ గారు కానీ మీకు తెలియదేమో దెయ్యాలకి విభూతి బొట్లు గుళ్ళు తాయత్లు ఇవన్నీ నచ్చవు అవును ఇద్దరికే వాటికి ఇష్టం లేదు ఇష్టం లేదు అయ్యో హలో డాక్టర్ హలో హాయ్ సార్ హలో సార్ కబ్స కూర్చోం కూర్చో సార్ ఎవరు సార్ అతను ఎలా కనిపెట్టారు సార్ తమ్ముడు ఇది నాలుగు రోజుల ముందు జరిగిన యాక్సిడెంట్ హైదరాబాద్ నగర శివారుల్లో జరిగింది కాబట్టి వెంటనే మనం ట్రేస్ చేయగలిగాం తమ్ముడు నువ్వు ఎప్పుడైనా చేవల హై మీద వెళ్ళావా కారులో ఈ మధ్య సార్ అవును సార్ రీసెంట్ గానే వికారాబాద్ నుంచి రిటర్న్ వస్తూ అటే వెళ్ళాం సార్ ఇన్ఫాక్ట్ ఆ చుట్టుపక్కల ఉన్న ఒక స్మశానంలో కూడా వెళ్ళాం అక్కడ ఒక డెడ్ బాడీ కలుతుంటే కూడా చూసాం సార్ సేమ్ స్పాట్ ఇప్పుడు మనకు శ్మశానం మంటలు శవం మన కేసుకి ఎలాంటి సంబంధం లేదు అది డెత్ స్పాట్ అర్జున్ మాధవి అనే కపుల్ ఆ ఏరియాకి వచ్చారు స్పాట్ లో ఇద్దరు చచ్చిపోయారు ఎవరైతే స్పాట్ లో చచ్చిపోయారో అర్జున్ మాధవి వాళ్ళనే మీరు మిర్రర్ లో చూస్తున్నారు సుబ్బారెడ్డి సార్ చూడండి చనిపోయావా ఇతన్ బాడీలోంచి ప్రపంచాన్ని చూస్తున్నానా అంటే నేనే తీయ